ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో 15వ తేదీ మహాశివరాత్రి నుండి ఈ 4 రాసుల వారికి 30 ఏళ్ల పాటు రాజయోగం మరియు మహర్దశ పట్టబోతోంది. ఈ 2026వ సంవత్సరం మహాశివరాత్రి అనేది సామాన్యమైన రోజు కాదు. విశ్వాంతరంలో గ్రహాలన్నీ ఒక అద్భుతమైన స్థితికి చేరుకుంటున్నాయి. ఈ పవిత్రమైన రోజు నుంచి కొన్ని రాసుల వారి జీవితాలలో చీకట్లు తొలగిపోయి అఖండమైన కాంతి ప్రసరించబోతోంది. ఇది ఏదో ఒక ఏడాదికో రెండేళ్లకో పరిమితం అయ్యే అదృష్టం కాదు. ఏకంగా 30 ఏళ్ల పాటు తిరుగులేని రాజయోగాన్ని ఎన్ని కోట్లు కుమ్మరించినా, ఎన్ని వేల దాన ధర్మాలు చేసినా దక్కని అరుదైన అదృష్టం ఇప్పుడు ఆ బోలాశంకరుని కరుణా కటాక్షాల వల్ల వీరి సొంతం కాబోతోంది. శివరాత్రి రోజున లింగోద్భవ కాలంలో ఆ శివుని నుంచి వెలువడే శక్తి తరంగాలు ఈ రాసుల వారి జాతక చక్రాలను పూర్తిగా ప్రక్షాళన చేసి వారిని అపార కుబేరులుగా మార్చబోతున్నాయి. ఇన్నాళ్ళు వీరు పడ్డ కష్టాలు, కన్నీళ్లు, అప్పుల బాధలు, శత్రువుల వేధింపులు అన్నీ ఈ శివరాత్రి తరువాత మటుమాయం కాబోతున్నాయి. గ్రహాల గమనాన్ని గమనిస్తే శనిదేవుడు మరియు గురుగ్రహం యొక్క స్థితిగతులు ఈ రాసుల వారికి అత్యంత అనుకూలంగా ఉన్నాయి. అందువల్ల వీరికి అష్ట ఐశ్వర్యాలు సిద్ధించబోతున్నాయి. మరియు శివరాత్రి నుండి తర్వాత మారబోతున్న ఈ అదృష్టవంతులైన 4 రాసుల వారు ఎవరు, ఆ రాసుల వారికి ఎటువంటి అద్భుతమైన ఫలితాలు కలగబోతున్నాయి, వారి జీవితం ఎలా బంగారుమయం కాబోతోందో అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోకి లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఎందుకంటే ఇందులో చెప్పే ప్రతి మాట మీ జీవితాన్ని మార్చవచ్చు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాల కదలిక మన జీవిత గమనాన్ని నిర్దేశిస్తాయి. ఈ 2026 మహాశివరాత్రి అనేది ఒక అరుదైన గ్రహ కూటమిలో వస్తుంది. ఈ పర్వదినం నుంచి ఒక 4 రాసుల వారి మీద శివుని అనుగ్రహం సంపూర్ణంగా ఉండబోతుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. 30 ఏళ్ల పాటు రాజయోగం అంటే అది సామాన్యమైన విషయం కాదు. ఒక తరమే మారిపోయిందంటే అదృష్టం అన్నమాట. గ్రహాల గమనాన్ని పరిశీలిస్తే శనిదేవుడు తన సొంత రాశిలోనూ లేదా మిత్ర రాశులలోనూ బలంగా ఉండటం, గురువు యొక్క శుభదృష్టి ఈ రాశులపై పడడం వల్ల ఈ మార్పులు సంభవిస్తూ ఉన్నాయి. రాజయోగం అంటే కేవలం డబ్బు రావడం మాత్రమే కాదు, సమాజంలో తిరుగులేని గౌరవం, పదవులు, పేరు ప్రఖ్యాతలు రావటం, ఇవన్నీ రాజయోగం లెక్కలోకినే వస్తాయి. ఈ 4 రాసుల వారు ఇన్నాళ్ళు పడ్డ కష్టాలన్నీ ఫలితం దక్కే సమయం వచ్చేసింది. కోట్లు కుమ్మరించిన రాని అదృష్టం ఇప్పుడు వారిని వెతుక్కుంటూ వస్తుంది. గ్రహాలు కూడా వీరి అభివృద్ధికి ఎక్కడ అడ్డుపడవు, పైగా అండగా నిలబడతాయి.
ఆ 4 రాశులలో మొట్టమొదటిది మేషరాశి. మేషరాశిలోకి అశ్వని నక్షత్రము 4 పాదాలు, భరణి నక్షత్రము 4 పాదాలు మరియు కృతికా నక్షత్రం మొదటి పాదంలో జన్మించిన వారు వస్తారు. మేషరాశి వారికి ఈ 2026వ సంవత్సరం మహాశివరాత్రి అనేది ఒక అద్భుతమైన మలుపు కాబోతోంది. అసలు మీరు ఏ జన్మలోనో ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప ఇలాంటి అరుదైన అవకాశం, ఇలాంటి అఖండమైన రాజయోగం సిద్ధించదు. మేషరాశి వారు అంటేనే నవగ్రహాలలో మొదటి రాశికి చెందిన వారు కావటం వల్ల వీరిలో ఒక తెలియని శక్తి, అంతులేని ఉత్సాహము మరియు అగ్నితత్వం మెండుగా ఉంటాయి. కాలపురుషుడు చక్రంలో మొదటి రాశిగా మేషరాశికి అగ్నితత్వం ఉండడం వల్ల వీరు ఎప్పుడు ఏ విషయంలోనైనా ముందుండాలని కోరుకుంటూ ఉంటారు. వీరిలోని ధైర్యము, సాహసము వీరిని సమాజంలో ప్రత్యేకంగా నిలబెడతాయి. మేషరాశి వారు చాలా వేగంగా నిర్ణయాలు తీసుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఏ పనినైనా వాయిదా వేయడం వీరికి నచ్చదు. అయితే ఇదే వేగమే కొన్నిసార్లు వీరిని ఇబ్బందుల్లోకి నెడుతుంది. ముఖ్యంగా గత 5-6 సంవత్సరాలుగా మేషరాశి వారు తమ జీవితంలో ఎన్నడూ చూడని రీతిలో ఎన్నో ఒడిదొడుకులను, మానసిక సంఘర్షణలను ఎదుర్కొంటున్నారు. వీరు ఏ పని మొదలుపెట్టినా అది మధ్యలోనే ఆగిపోవడం లేదా విజయం అంచున వరకు వెళ్ళి చేజారిపోవడం వంటివి జరుగుతాయి. దీనివల్ల వీరిలో ఒక రకమైన నిరాశ, నిస్పృహలు అలముకున్నాయి. ముఖ్యంగా గత కాలంలో వీరు తాము ఎంతగానో నమ్మిన వారి చేతిలోనే తీవ్రంగా మోసపోయారు. ఎవరినైతే తమ ప్రాణం కంటే ఎక్కువగా నమ్మి సహాయం చేశారే వారే వీరికి వెన్నుపోటు పొడవటం వల్ల ఆర్థికంగా బాగా దెబ్బతినడమే కాకుండా సామాజికంగా కూడా కొంత గౌరవాన్ని కోల్పోయిన పరిస్థితి నెలకొంటుంది. ఈ నమ్మక ద్రోహాలు మేషరాశి వారిని మానసికంగా ఎంతో కృంగదీశాయి. కానీ ఈ పరమేశ్వరుడు సాక్షిగా చెబుతున్నాము, ఫిబ్రవరి 15వ తేదీ నుంచి మీ జీవితంలో ఒక నూతన శంఖం మొదలవుతుంది. ఇన్నాళ్ళు మిమ్మల్ని తక్కువగా చూసిన వాళ్ళు, మీ శక్తిని తక్కువ అంచనా వేసిన వారు, మిమ్మల్ని మోసం చేసిన వారు మీ అభివృద్ధిని చూసి నివ్వెరపోయేలా ఆ బోలాశంకరుడు మీ జాతకాన్ని మార్చేస్తున్నాడు. ఇది కేవలం ఒక ఏడాదికో రెండేళ్లకో పరిమితమయ్యే అదృష్టం కాదు. ఏకంగా 30 ఏళ్ల పాటు తిరుగులేని రాజయోగాన్ని ఆ పరమేశ్వరుడు ప్రసాదించబోతున్నాడు. గతంలో మిమ్మల్ని వేధించిన ఆర్థిక ఇబ్బందులన్నీ ఇప్పుడు మంచులా కరిగిపోతాయి. మీరు ఇన్నాళ్ళు కష్టపడ్డానికి కోల్పోయిన ప్రతి రూపాయికి రెట్టింపు ఫలితం దక్కేలా సమయం ఆసన్నమైంది. మీరు ఊహించని విధంగా కోట్లు కుమ్మరించిన రాని అదృష్టం ఇప్పుడు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఉద్యోగ రంగంలో ఉన్న వారికి ఉన్నత పదవులు జీతాలు పెరుగుదల ఉంటుంది. వ్యాపారస్తులకు ఇది ఒక స్వర్ణ యుగం లాంటిది. మీరు కేవలం ఒక సామాన్యమైన వ్యక్తి స్థాయి నుండి వందల మందికి మార్గనిర్దేశం చేసే స్థాయికి లేదా సొంతంగా పెద్ద వ్యాపారాలు ప్రారంభించే అగ్రగామిగా నిలిచే స్థాయికి ఎదిగే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. కోట్ల రూపాయల విలువైన భూమి లేదా పాత ఇల్లు, పిత్రార్జిత ఆస్తులు మీకు దక్కుతాయి. ఇన్నాళ్ళు చేజారిపోయింది అనుకున్న ఆస్తి మీ చేతికి రావటమే కాకుండా కొత్తగా భూములు, ఇల్లు కొనుగోలు చేసే యోగం పడుతుంది. మీ కుటుంబం జీవితంలో కూడా ఒక నూతన వెలుగు రాబోతుంది. సమాజంలో మీ సంతానం సాధించే విజయాలు మీకు ఎంతో గర్వకారణంగా మారుతాయి. గతంలో కుటుంబంలో ఉన్న కలహాలు, మనస్పర్ధలు అన్నీ తొలగిపోయి ప్రశాంతత లభిస్తుంది. అయితే మేషరాశి వారు తమ అగ్నితత్వాన్ని, ఆవేశాన్ని కొంచెం తగ్గించుకోవాలి. అయితే మీరు ఒక చిన్న పరిహారం పాటించాలి. ప్రతి సోమవారం ఆ పరమశివుడికి పంచామృతాలతో లేదా శుద్ధ జలంతో అభిషేకం చేయాలి. శివరాత్రి రోజున ప్రత్యేకంగా ఎర్రటి గన్నేరు పూలతో శివలింగాన్ని పూజించడం వల్ల మీలోని అధిక ఆవేశము, కోపము తగ్గి విఘ్నతతో నిర్ణయాలు తీసుకునే శక్తి వస్తుంది. ఈ ఒక్క మార్పు మీ జీవితాన్ని అద్భుతంగా తీర్చిదిద్దబోతోంది. ఆ మహాశివుడు దయతో మీ 30 ఏళ్ల ప్రయాణం ఒక మహారాజులా సాగాలని కోరుకుంటున్నాను. ఇక రెండవ రాశి మిధున రాశి. మృగశిర నక్షత్రము 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రము 4 పాదాలు మరియు పునర్వసు నక్షత్రము 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు మిధున రాశిలోకి వస్తారు. మిధున రాశి వారు అంటేనే బుద్ధి బలానికి, సమయస్ఫూర్తికి పెట్టింది పేరు. నవగ్రహాలలో రాజకుమారుడైన బుధుడు ఈ రాశికి అధిపతి కావడం వల్ల మీరు ఏ విషయాన్నైనా చాలా వేగంగా గ్రహిస్తారు మరియు విశ్లేషిస్తారు. అయితే గత కొంతకాలంగా మిధున రాశి వారి పరిస్థితి అంత ఆశాజనకంగా లేదు. ముఖ్యంగా రాహువు యొక్క ప్రతికూల ప్రభావం వల్ల వీరు తీవ్రమైన మానసిక అయోమయానికి గురి అయ్యారు. ఏ నిర్ణయం తీసుకోవాలన్న భయం, తీసుకున్న నిర్ణయం సరైనదా కాదా అనే సందేహం వీరిని నిరంతరం వేధించాయి. ఇప్పటిదాకా వచ్చిన అవకాశాలు చేజారిపోవటం, సన్నిహితులే శత్రువులుగా మారటం వంటి సంఘటనల వల్ల వీరు ఎంతో మానసిక వేదనను అనుభవించారు. కానీ ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో కానీ ఫిబ్రవరి 15వ తేదీన వచ్చే ఆ పవిత్ర దినం నుంచి ఆ పరమశివుని సంపూర్ణ కటాక్షం మీ రాశిపై ఉండబోతోంది. ఇన్నాళ్ళు మిమ్మల్ని నీడలా వెంటాడిన ఆ అయోమయం, అస్పష్టత పూర్తిగా పటాపంచలైపోతాయి. ఆ పరమశివుడే స్వయంగా మీ బుద్ధికి పదును పెట్టి సరైన మార్గంలో నడిపించే బాధ్యతను తీసుకోబోతున్నాడు. శివరాత్రి నుంచి మీకు ఒక తెలియని శక్తి లభిస్తుంది. అది మిమ్మల్ని ఏ ఆపద దరిచేరనీయకుండా ఒక కవచంలా కాపాడుతుంది. ముఖ్యంగా ఆర్థికంగా పరంగా మిధున రాశి వారికి ఇది ఒక స్వర్ణయుగం అని చెప్పవచ్చు. మీరు ఎప్పుడూ ఊహించని రీతిలో ధన ప్రవాహం మీ ఇంటికి రాబోతుంది. కేవలం అప్పులు తీరటమే కాదు, ఇతరులకు అప్పు ఇచ్చే స్థాయికి మీరు ఎదుగుతారు. అంటే ఆ శివుని అనుగ్రహం మీపై ఎంతగా ఉందో అర్థం చేసుకోవచ్చు. వ్యాపార రంగంలో ఉన్న వారికి ఈ సమయంలో అత్యంత లాభదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా భూమి సంబంధిత వ్యవహారాలు, రియల్ ఎస్టేట్ లేదా నిర్మాణ రంగంలో ఉన్న వారికి అద్భుతమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది. గతంలో ఆగిపోయిన ఫ్లాట్లు లేదా ఇల్లు ఇప్పుడు భారీ ధరకు అమ్ముడుపోవటం వల్ల మీరు అపారమైన లాభాలను గడిస్తారు. ఉద్యోగస్తులకు కూడా విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం, కంపెనీలలో పెద్ద పెద్ద పదవులు దక్కే యోగం ఉంది. ఈ రాజయోగం మీ జీవితంలో ఎంత బలంగా ఉంటుందంటే రాబోయే 30 ఏళ్ల కాలంలో మీరు కనీసం 3 నుంచి 4 సార్లు పెద్ద ఎత్తున స్థిర ఆస్తులను అంటే ఇల్లు లేదా భూములను కొనుగోలు చేస్తారు. మీ ఆస్తి విలువ ఈ 30 ఏళ్లలో వందల రెట్లు పెరిగే అవకాశం ఉంది. ఇది కేవలం మీ కష్టార్జితం మాత్రమే కాదు, ఆ బోలా శంకరుడు మీకు ప్రసాదించిన అదృష్ట ఫలం. కుటుంబ పరంగా కూడా మీ మిధున రాశి వారు ఎంతో సంతోషంగా ఉంటారు. ఇన్నాళ్ళు ఇంట్లో ఉన్న గొడవలు, మనస్పర్ధలు అన్నీ తొలగిపోయి ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. మీ తెలివితేటలు సమాజంలో మీకు ఒక ప్రత్యేక గుర్తింపును తీసుకువస్తుంది. మీరు మాట్లాడే ప్రతి మాట ఇతరులపై ప్రభావం చూపుతుంది. మీ సలహా కోసం జనం వేచి చూసే పరిస్థితి వస్తుంది. అయితే ఈ అద్భుతమైన ఫలితాలను మీరు సంపూర్ణంగా అనుభవించాలి అంటే, మీరు మీ రాజయోగాన్ని మరింత బలోపేతం చేసుకోవాలి అంటే కొన్ని చిన్న పరిహారాలు పాటించడం అవసరం. మిధున రాశి వారికి అధిపతి బుధుడు కావడం వల్ల ప్రతి బుధవారం నాడు ఆకుపచ్చని వస్త్రాలను లేదా పచ్చని పెసళ్లను పేదవారికి దానం చేయటం వల్ల మీకు ఎంతో మేలు జరుగుతుంది. అలాగే సోమవారం పరమశివుడికి బిల్వ పత్రాలతో పూజ చేయటం, శివలింగానికి అభిషేకం చేయటం వల్ల మీ బుద్ధి ఇంకా చురుకుగా మారుతుంది. ఇది మీ నిర్ణయ సామర్థ్యాన్ని పెంచి లాభదాయకమైన మార్గాల వైపు మిమ్మల్ని నడిపిస్తుంది. మూడవ రాశి సింహరాశి. ముఖ నక్షత్రము 4 పాదము, పూర్వ పాల్గుణ నక్షత్రము 4 పాదాలు మరియు ఉత్తర పాల్గుణ నక్షత్రం మొదటి పాదంలో జన్మించిన వారు ఈ రాశిలోకి వస్తారు. మహారాశి వారు అంటేనే నవగ్రహాలకు అధిపతి అయిన సూర్య భగవానుడి అండదండలు ఉన్నవారు. వీరి స్వభావరీత్యా నాయకత్వ లక్షణాలు మెండుగా ఉన్నవారు. రాజసం వీరి రక్తంలోనే ఉంటుంది. అడవికి సింహం ఎలాగైతే రాజులా ఉంటుందో సమాజంలో కూడా సింహరాశి వారు ఒక ప్రత్యేకమైన గౌరవాన్ని, అధికారాన్ని కోరుకుంటారు. అయితే గత కొంతకాలంగా పరిస్థితులు వీరికి ఏమాత్రం అనుకూలించలేదు. శనిదేవుడు ప్రభావం వల్ల లేదో ఇతర గ్రహ గతుల్లో సింహం లాంటి వీరు కూడా పరిస్థితులను తలవంచాల్సి వచ్చింది. ఎన్నాళ్ళు వీరు పడ్డ అవమానాలు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు అన్నీ కూడా మిమ్మల్ని మానసికంగా ఎంతో కృంగదీశాయి. ఒక పక్కన మీలోని పౌరుషం మిమ్మల్ని ముందుకు నడిపిస్తున్న మరో ప్రక్క అదృష్టం కలిసి రాక మీరు వెనుకబడిపోయారు. కానీ ఆ పరమశివుని కరుణా కటాక్షాలు కురిసే సమయం ఆసన్నమైంది. ఫిబ్రవరి 15 తేదీన వచ్చే మహాశివరాత్రి నుంచి సింహరాశి వారికి ఏకంగా 30 ఏళ్ల పాటు తిరుగులేని రాజయోగం పట్టబోతుంది. ఇది ఎన్ని కోట్లు కుమ్మరించినా రాని అదృష్టం, ఏ జన్మలోనో చేసుకున్న గొప్ప సుకృతం అని చెప్పవచ్చు. ఈ శివరాత్రి తెల్లవారేసరికే మీ జాతక చక్రం పూర్తిగా మారిపోతుంది. మీరు మళ్ళీ గర్వంగా తలెత్తుకొని సమాజంలో సగౌరవంగా తిరిగే రోజులు రాబోతున్నాయి. ఈ రాజయోగం కాలంలో సింహరాశి వారికి ఆ పరమేశ్వరుడు అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించబోతున్నాడు. ముఖ్యంగా మీకు పిత్రార్జితంగా రావాల్సిన ఆస్తులు ఏవైనా వివాదంలో ఉంటే అవి ఈ సమయం నుంచి మీరు సులభంగా దక్కుతాయి. అవి ఈ సమయం నుంచి మీకు సులభంగా దక్కుతాయి. చాలా కాలంగా ఆగిపోయిన పాత బాకీలు వసూలు అవుతాయి. ప్రభుత్వ పరంగా మీకు రావాల్సిన లాభాలు, కాంట్రాక్టులు లేదా పెండింగ్లో ఉన్న పనులు వేగంగా పూర్తి అవుతాయి. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారికి లేదా ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది చాలా మహర్దశ అని చెప్పవచ్చు. సింహరాశి వారు ఒక అజేయమైన శక్తిగా ఎదుగుతారు. మీరు వ్యాపార రంగంలో ఉంటే ఇకపై మీకు ఎదురులేనిదే ఉండదు. మీ వ్యాపారంలో దినదిన అభివృద్ధి చెందుతూ ఒక సామ్రాజ్యంలా విస్తరిస్తుంది. మీ అభివృద్ధులు కూడా మీ అభివృద్ధికి చూసి ఓర్వలేనంత స్థాయికి మీరు ఎదుగుతారు. కేవలం ఆర్థికంగానే కాకుండా సామాజికంగా కూడా మీరు విపరీతమైన కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ముఖ్యంగా కళారంగంలో ఉన్నవారికి, మీడియా రంగంలో ఉన్నవారికి లేదా సామాజిక సేవలో ఉన్నవారికి ఈ 30 ఏళ్ల కాలం ఒక స్వర్ణయుగం లాంటిది. రాజకీయాల్లో ఉన్నవారికి ఉన్నత పదవులు దక్కటం, ప్రజల్లో విపరీతమైన ఆదరణ పెరగడం వంటివి జరుగుతూ ఉంటాయి. మీలోని సృజనాత్మకతకు లోకం నీరాజనాలు పడుతుంది. కుటుంబ పరంగా చూసుకుంటే ఇన్నాళ్ళు ఇంట్లో ఉన్న మనస్పర్ధలు, గొడవలు పూర్తిగా తొలగిపోతాయి. మీ ఇంట్లో శుభకార్యాలు జరిగే సూచనలు బలంగా ఉన్నాయి. సంతానం వల్ల మీకు ఎంతో గౌరవం, సంతోషము కలుగుతుంది. ఆరోగ్యం విషయంలో కూడా ఇన్నాళ్ళు మిమ్మల్ని వేధించిన చిన్న చిన్న సమస్యలు లేదా దీర్ఘకాలిక వ్యాధులు క్రమంగా నయమవుతాయి. మీ శరీరంలో ఒక నూతన ఉత్సాహము, శక్తి ప్రవహిస్తుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో విజయం మీ వెంటే ఉంటుంది. అయితే ఈ అద్భుతమైన ఫలితాలను మీరు సంపూర్ణంగా అనుభవించాలి అంటే ఈ సూర్య భగవానుని మరియు పరమశివుని భక్తితో కొలవాలి. మీ రాశికి అధిపతి సూర్యుడు కాబట్టి ప్రతిరోజు ఉదయాన్నే సూర్యోదయ సమయంలో ఆదిత్య హృదయం పఠించడం వల్ల మీ తేజస్సు మరింత పెరుగుతుంది. అలాగే శివరాత్రి పర్వదినం రోజున ఆ బోలా శంకరుని నేతితో అభిషేకం చేస్తే, తేనెతో అభిషేకం చేయడం వల్ల మీ జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోయి జీవితం ప్రశాంతంగా మారుతుంది. ఈ చిన్న పరిహారాలు మీ రాజయోగాన్ని మరింత బలోపేతం చేస్తాయి. నాలుగవ రాశి తులారాశి. చిత్తా నక్షత్రము 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రము 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు ఈ రాశిలోకి వస్తారు. తులారాశి వారు అంటేనే సమతుల్యతకు, న్యాయానికి మరియు సౌందర్యానికి ప్రతీకలు. నవగ్రహాలలో శుక్రుడు ఈ రాశికి అధిపతి కావడం వల్ల వీరు సమాజంలో విశాలవంతమైన జీవితాన్ని, కళను మరియు సుఖ సంతోషాలను ఇష్టపడతారు. అయితే గత కొన్నేళ్లుగా తులారాశి వారు ఎదుర్కొంటున్న కష్టాలు అన్నీ ఇన్ని కావు. ముఖ్యంగా మానసిక ప్రశాంతత కరువై ఆర్థికంగా ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నారు. మీరు ఎవరికైతే మంచి చేయాలని చూశారో వారి నుండి అవమానాలు మరియు నిందలు పడాల్సి వచ్చింది. ఆర్థిక పరంగా కూడా మీరు పెట్టిన పెట్టుబడులు నష్టపోవడం లేదా రావాల్సిన డబ్బు సకాలంలో అందకపోవడం వల్ల ఎంతో మానసిక వేదనను అనుభవించారు. కానీ ఆ పరమేశ్వరుని కరుణా కటాక్షాలు కురిసే సమయం ఆసన్నమైంది. ఫిబ్రవరి 15వ తేదీన వచ్చే మహాశివరాత్రి నుంచి తులారాశి వారికి ఒక అద్భుతమైన మహాదశ మొదలవుతుంది. ఇది సామాన్యమైన అదృష్టం కాదు. రాబోయే 30 ఏళ్ల పాటు మీ జీవితంలో తిరుగులేని రాజయోగం పట్టబోతుంది. కోట్ల రూపాయలు కుమ్మరించిన రాని అరుదైన యోగం ఇప్పుడు ఆ బోలా శంకరుని అనుగ్రహం వల్ల మీ సొంతం అవుతుంది. ఈ శివరాత్రి నుంచి తులారాశి వారికి ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశాలు మెండుగా ఉన్నాయి. మీరు ఊహించని మార్గాల ద్వారా డబ్బు వచ్చి చేరుతుంది. ముఖ్యంగా షేర్ మార్కెట్లు, లాటరీ వంటి రంగాలలో ఉన్న వారికి భారీ లాభాలు దక్కుతాయి. పాతకాలం నుండి ఆస్తులు లేదా వివాదాల్లో ఉన్న భూములు మీకు అనుకూలంగా మారి మీరు అపర కుబేరులుగా మారే అవకాశం ఉంది. కోట్ల ఆస్తికి మీరు వారసులు అయ్యే సూచనలు బలంగా కనిపిస్తూ ఉన్నాయి. ఒక నూతన జీవితం, ఒక నూతన ఉత్సాహం మీలో మొదలవుతుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో విజయం మీ వెంటే ఉంటుంది. పట్టిందల్లా బంగారంలా మారడం అంటే ఏమిటో మీరు ఈ సమయం నుంచి రుచి చూస్తారు. ఆ పరమశివుడు మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతూ మీ ప్రతి అడుగులోనూ విజయాన్ని ప్రసాదిస్తాడు. సమాజంలో మీకు ఒక ప్రత్యేకమైన గౌరవం, మర్యాద లభిస్తాయి. పెద్దల నుంచి, రాజకీయ నాయకుల నుంచి లేదా సమాజంలో పేరున్న వ్యక్తుల నుంచి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. దీనివల్ల మీ పనులన్నీ ఎక్కడ ఆగకుండా సాఫీగా సాగిపోతాయి. గృహ నిర్మాణ రంగంలో లేదా కొత్తగా ఇల్లు కొనాలనుకునే వారికి ఇది అత్యంత అద్భుతమైన సమయం.
మీ సొంత ఇంటి కల ఈ 30 ఏళ్ల రాజయోగ కాలంలో నెరవేరుతుంది. ఇది కూడా మీరు ఊహించని దానికంటే అత్యంత విలాసవంతంగా ఉంటుంది. స్థిరమైన సంపద ఏర్పడుతుంది. మీ తరతరాలకు సరిపడే ఆస్తులను మీరు ఈ కాలంలోనే కూడబెట్టుకుంటారు. కుటుంబంలో కూడా సుఖ సంతోషాలు వెల్లువిరుస్తూ ఉంటాయి. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి, పెళ్లి కాని వారికి వివాహ యోగం పడుతుంది. ఆరోగ్యం విషయంలో ఇన్నాళ్ళు ఉన్న ఇబ్బందులు తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మారుతారు. అయితే ఈ అద్భుతమైన రాజయోగాన్ని సంపూర్ణంగా అనుభవించాలంటే ఆ పరమశివుని మరియు దుర్గామాతను భక్తితో కొలవాలి. తులారాశి వారికి అధిపతి శుక్రుడు కాబట్టి ప్రతి శుక్రవారం రోజున దుర్గాదేవిని పూజించడం వల్ల మీకు ఉన్న గ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే శివరాత్రి పర్వదినం రోజున ఆ పరమశివుడిని పంచామృతాలతో పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర అభిషేకం చేయడం వల్ల మీ జీవితంలోని అడ్డంకులన్నీ తొలగిపోయి అదృష్టం మీ వెంటే ఉంటుంది. ముగింపుగా మనం ఒక మాట చెప్పుకోవాలి. ఈ 2026 మహాశివరాత్రి అనేది కేవలం ఒక పండగ మాత్రమే కాదు. అది మేష, మిథున, సింహ, తుల రాసుల వారి జీవితాలలో ఒక నూతన ఉషోదయానికి ప్రతీక. విశ్వాంతరంలో గ్రహాలన్నీ ఒక క్రమ పద్ధతిలోకి వస్తూ ఆ పరమశివుని ఆజ్ఞతో ఈ 4 రాసుల వారికి అపారమైన అదృష్టాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇన్నాళ్ళు మిమ్మల్ని నీడలా వెంటాడిన శని ప్రభావం నుండి విముక్తి కలగడం లేదా శనిదేవుని అనుకూల దృష్టి మీ రాసులపై పడడం వల్ల ఈ ఊహించని మార్పులు సంభవిస్తూ ఉన్నాయి. జీవితంలో ఎప్పుడు ఏ మార్పు వస్తుందో తెలియక, స్థిరత్వం లేక, ఆర్థికంగా మానసికంగా సంఘర్షణలతో ఇబ్బంది పడేవారికి ఈ శివరాత్రి నుంచి ఒక స్పష్టమైన మరియు విజయవంతమైన మార్గం కనిపిస్తుంది. ఈ కాలంలో మీరు చేసే ఏ చిన్న ప్రయత్నమైనా సరే అది పండితుల ఫలితాలను ఇచ్చి మిమ్మల్ని విజయ శిఖరాలకు చేరుస్తుంది. లోకంలో ఎన్ని కోట్లు కుమ్మరించినా రాని అదృష్టం, అంతటి అధికారం ఉన్న దక్కని ప్రశాంతత ఇప్పుడు మీ బోలాశంకరుని కరుణా కటాక్షాల వల్ల మీ సొంతం కాబోతున్నాయి. మీరు చెయ్యవలసింది వల్ల ఒకటే, ఆ మహాదేవుని నిశ్చలమైన భక్తితో కొలవడం మరియు సన్మార్గంలో నడుస్తూ ఇతరులకు సహాయం పడటం. అలా చేసినప్పుడే ఈ 30 ఏళ్ల రాజయోగాన్ని మీరు సంపూర్ణంగా అనుభవించగలరు. ఈ 30 ఏళ్ల సుదీర్ఘ కాలంలో మీకు తిరుగు అనేది ఉండదు. అపజయం అనే మాట మీ దరి చేరదు. ధైర్యంగా ముందడుగు వేయండి. మీ కలను నిజం చేసుకునే సువర్ణ సమయం ఆసన్నమైంది. ఆ పరమశివుని కటాక్షం మీ అందరిపై సదా ఉండాలని, మీ ఇల్లు అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. శివరాత్రి పవిత్ర రోజున భక్తితో ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేస్తూ ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని స్మరించండి. ఈ 4 రాసుల వారికి అనంతమైన శక్తి లభిస్తుంది. మీ జీవితం ఇక ముళ్ళబాట కాదు, ఒక సుగంధ భరితమైన పూలబాట కాబోతుంది. నమ్మకంతో, ఆత్మ విశ్వాసంతో అడుగు వేయండి.
ఆ కైలాసనాథుడు ప్రతి క్షణం మీకు తోడుగా ఉండి నడిపిస్తాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.